యువత ఆధ్వర్యంలో భారీగా యువ దళపతి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు. గూడూరు నియోజకవర్గం మన మాజీ శాసనసభ్యులు సునీల్ కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శి యువ దళపతి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలను పార్టీ కార్యాలయం నందు యువత మరియు నాయకుల మధ్య భారీగా నిర్వహించిన పాశం సునీల్ కుమార్, మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీడియాతో మాట్లాడుతూ, మాజీ మంత్రివర్యులు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా పార్టీ కార్యాలయం నందు యువత, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలతో కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని సునీల్ కుమార్ తెలిపారు. ఈ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి రోజునే మా యువ నాయకుని జన్మదినం కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సైడ్ కన్నా.
ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే
కొద్దిగా వెనక్కి రండి అన్న.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కొట్టాలా గబగబా.
ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
ఇప్పుడే ఈరోజు నేను ప్రెస్ పేపర్ చూస్తే ముందు మనకే వస్తాయి. ఇక్కడి నుంచే మొదలు పెడతారు. ఈ పక్క నుంచే ముందు మనకే ఎలక్షన్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి కూడా కష్టపడి పనిచేస్తేనే.
బీసీలంతా తెలుగుదేశం అయిపోయారు అన్న విధానంగా ఈ రోజు నినాదం జరుగుతుంది. దానికి తగ్గట్టు సామాజిక వర్గం నేరుగా చెట్టు మీద నుంచి కళ్ళు తీసుకొచ్చి శ్రీనివాస్ గారు తాగుతున్నారు కళ్ళు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వదిలాలే సునీల్ కుమార్ గారి నాయకత్వం. వదిలాలే, వదిలాలే.
అన్నా అన్న, ఒకరు చూడండి అన్న. అన్నా చూడండి అన్న. అడ్డం పెడితే అట్ట బాయ్ నేను చెప్తా ఉన్నా కదా.
జోహార్.
లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వదిలాలే,
లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వదిలాలే,
లోకేష్ బాబు గారి నాయకత్వం
వదిలాలే,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వదిలాలే, వదిలాలే.
లాంగ్లో.
ఇప్పుడే ఈరోజు నేను పేపర్ చూస్తే ముందు మనకే వస్తాయి. ఇక్కడి నుంచే మొదలు పెడతారు. ఈ పక్క నుంచే ముందు మనకే ఎలక్షన్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి కూడా కష్టపడి పనిచేస్తేనే.
ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
సైడ్ కన్నా
ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే
కొద్దిగా వెనక్కి రండి అన్న.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వదిలాలే, వదిలాలే, వదిలాలే.
కొట్టాలా గబగబా.
ఇప్పుడు గౌడ యాదవ్ సామాజిక వర్గం నుంచి
వీరతాళ్ళు
వీరతాళ్ళు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జోహార్, వర్ధిల్లాలి,
లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
లోకేష్ బాబు గారి నాయకత్వం
వర్ధిల్లాలి,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మనం ఉన్నప్పుడు మనకి ఏ బ్రాండ్ కావాలో ఆ బ్రాండ్ వచ్చేది. మ్యాక్డోలా లేకపోతే ఏమున్నాయా, జిన్ను, రకరకాల మీరు ఏం కోరుకుంటే ఆ బ్రాండ్లు. ఈరోజు ఆఫీసర్ చాయిస్ అన్నీ ఉన్నాయి. ఈరోజు ఏమున్నాయా? మీరు పోయి 150 రూపాయల మందు ఉందా, 300 మంది ఉందా, అంతే కదా. ఈ మందు తాగితే మొత్తం స్పిరిట్ చచ్చిపోతాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, కిడ్నీలు చెడిపోవడం, పెరాలసిస్ స్ట్రోక్ రావడం, 100 రోజులు బతికే మనిషి 10 రోజులుగా చనిపోయేటువంటి కార్యక్రమం. రేపు తెలుగుదేశం పార్టీ గెలిస్తే మంచి మద్యాన్ని, ఆరోగ్యకరమైన మద్యాన్ని మనకిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రేట్లు కూడా తగ్గిస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. ఇతనిలాగా మేము గెలిస్తే మొత్తం మందు తెచ్చేస్తామని పెద్ద మనిషి ఈరోజు ప్రతి దగ్గర బెల్ట్ షాపులు, ప్రతి దగ్గర వైన్ షాపులు, ప్రతి చిన్న చిన్న గొంతుకు కూడా బ్రాండ్ షాపులు పెట్టినటువంటి ఈ మహానుభావుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చెప్పింది ఒక్కడు కూడా చేయలే. ఈరోజు ఒక చిన్న విచిత్రం ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలు 35 సిలిక గతంలో పరిస్థితి ఏంది, ఈరోజు పరిస్థితి ఏంది? మనం ఇసుక ఫ్రీగా ఇచ్చాం. ఈరోజు ఒక ట్రాక్టర్ ఇసుక ఎత్తుకోగలుగుతున్నావా? ఆలోచించండి. ఈరోజు సిలికా పరిస్థితి. నిన్న ఒక ఎస్సీ క్యాండిడేట్ చనిపోయాడు టిప్పర్ గుద్దుకొని, టిప్పర్ వెళ్ళిపోయింది, దాన్ని గుర్తించే మనిషి లేడు, దిక్కుమొక్కు లేదు. నేను వెళ్ళి పరామర్శించా. మళ్ళీ ఏదో చేసి ఏదో కార్యక్రమం చేసి గట్టిగా చెప్పిన తర్వాత ఆ పిల్లడికి ఏదో కొంత న్యాయం చేశాడు. చనిపోయిన తర్వాత ఎంత న్యాయం చేసినా అది వేరే పరిస్థితి, సరే ఏదో న్యాయం చేశారు. ఈ విధంగా ఇలాంటి అరాచకాలు జరుగుతుంటే చిల్లకూరు మండలం అంటే మొత్తం ఖనిజ సంపద ఏమైనా ఉందా గుర్తుపెట్టుకోండి. ఈ చిల్లకూరు ఇసుకతోనే ఎలక్షన్ చేసేయచ్చు. మొత్తం ఇసుక సంపాదన మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి. టోటల్ ఇసుకని దాటిన డబ్బులే రేపు ఎలక్షన్లో మన పైన ఖర్చు పెడతాడు ఆయన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల పైన. కాబట్టి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. ఈసారి తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఇసుక పాలసీ కూడా ఖచ్చితంగా మార్చి తీరుతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఉచిత ఇసుక ఖచ్చితంగా ఇస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదన్నా. ఉచిత ఇసుక ఇస్తారు, అన్నా క్యాంటీన్ మళ్ళీ పెడతాం మనం. అట్లాగే మేము అందరూ చెప్తున్నా తల్లిదండ్రులు ఒక మాట ఏంటంటే, రేపు చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మ ఆడవాళ్ళకి. అట్లాగే ఈ జిల్లాలో ఆడవాళ్ళు బస్సు ఎక్కడైనా తిరగచ్చు, ఫ్రీ టికెట్ అయినా ఫ్రీ బస్సు మీ అందరికి ఆడవాళ్ళందరూ కూడా అని చెప్పి నేను తెలియజేస్తున్నామ్మా. అట్లాగే మన ఇళ్లలో 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఎవరైనా ఆడబిడ్డలుంటే వాళ్ళందరికీ నెలకి 1500 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నారమ్మా. అమ్మ కూతురైనా అత్త కోడలైనా ఎవరున్నా కానీ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నెలకి 1500 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే ముఖ్యంగా మన ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కాదు, ఏమన్నాడు ముందు, మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 అన్నాడు. అన్నాడు లేదా? గెలిచిన తర్వాత ఏమన్నాడు, నేను అందరికీ చెప్పలేదు, నేను కొంతమందికి చెప్పాను అన్నాడు. సరే ఎంత అంటే నేను 15,000 చెప్పలేదు, చూసి అబద్ధం అది, నేను 13,000 ఇస్తాను అన్నాడు. అది ఒక సంవత్సరం 1000 మందికి ఇస్తే ఇంకో సంవత్సరం 500 మందికి ఇక్కడ తగ్గిస్తా ఇచ్చే కార్యక్రమం. కానీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు గెలిచిన తర్వాత ప్రతి బిడ్డ, ఒక బిడ్డ చదువుతుంటే 15,000, ఇద్దరు బిడ్డలు చదువుతుంటే 30,000, ముగ్గురు చదువుతుంటే 45,000, నలుగురు చదువుతుంటే ఎంతయా 60,000. ఆ విధంగా ఇచ్చే కార్యక్రమం రేపు మనం చేస్తామని తెలియజేస్తున్నా. అలాగే రైతు ఉంటే అరెకరా ఉన్నా ఎకరా ఉన్నా సంవత్సరానికి 20,000 రూపాయలు మీ యొక్క అకౌంట్లో పడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నా. అట్లాగే ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయం, మినరల్ వాటర్ అందించేటువంటి బాధ్యతను కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఎవరైనా ఉంటే ప్రతి నెల నెల 3,000 రూపాయలు యువకుల నిధి కింద మీకు ఉద్యోగం వచ్చేంత వరకు ఇచ్చే కార్యక్రమం లోకేష్ బాబు తీసుకుంటారని చెప్పి మేము అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క 5 సంవత్సరాల్లో రేపు మనం గెలిచిన తర్వాత దాదాపు 20 లక్షల ఉద్యోగాలు యువత కోసం ఫిలప్ చేస్తారని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. గతంలో ఇక్కడ ఉన్న పరిశ్రమలన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యాలు వచ్చినట్టువే. ఈరోజు మనం ఏ ఫ్యాక్టరీ పోవాలన్నా, పెన్నవరకు పోవాలన్నా, అపాచికి పోవాలన్నా, లేదా ఈ పక్క ఏ ఫ్యాక్టరీలో మీనాక్షి, జిందాల్, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇవన్నీ తెలుగుదేశం పార్టీ వచ్చిన ఫ్యాక్టరీలే. ఎక్కడెక్కడి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన ఫ్యాక్టరీలే. ఈ గవర్నమెంట్లో ఒక్క ఫ్యాక్టరీ వచ్చిందట చెప్పండి? ఒకరైనా ఉద్యోగం వచ్చిందా? రాదు, రాదు, చేయడు. మనం సంపతాడు మళ్ళీ గెలిపించాలని చెప్పి ఊరికే జేహో బీసీ అనేటువంటి మాటలు ఆయన నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్సీలు అని చెప్పేటువంటి విషయం చెప్తున్నాడు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వీళ్ళ సమస్యలన్నీ పరిష్కరించేసే ఉన్నారు. నేను నిజంగా పరిష్కరించాడేమో అన్న. ఆయన పరీక్ష ఎప్పుడు చేసినా జూన్ అంట, జూన్లో వాళ్ళు జీతాలు పెంచుతారంట. అంటే జూన్ అంటే ఎలక్షన్ అయిపోతాయి కదా, నీకు మార్చి ఏప్రిల్కి ఎలక్షన్ అయిపోతాయి. జూన్లో ఈయన పనిచేది ఏంది అంటే చూడండి ఏ విధంగా చెప్తున్నారు జనాలకి. పాపం వాళ్ళు ఏం చేస్తారు, ఈయన గమనం చేశారు. ఏంటంటే పాపం ఇంకా చేయలేరు కదా, 34 రోజులు పాపం వాళ్ళని ఇబ్బందులు పెట్టి వాళ్ళ జీతం లేకుండా వాళ్ళని తీయేస్తే భయపెట్టి భయపెట్టి మళ్ళీ ఈరోజు 11 ఇష్యూస్లో 15 సాల్వ్ చేసాము, ఇంకోటి జూన్ తర్వాత చేస్తారంట. అంటే ఈ విధంగా జనాల్ని భయపించే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకోటి కూడా ఈరోజు బైండ్ ఓవర్లు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్ పిలుస్తున్నారు. దయచేసి మీరు ఎవరు వెళ్ళొద్దు, మన పైన కేసులు ఉంటే వెళ్ళండి తప్ప మీరు కేసులు లేకుండా ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరు చెప్పినా మీరు ఒకటే చెప్పండి, నా పైన ఏ కేసులు పిలుస్తున్నారు మీరు చూపించండి, నా పైన కేసులు ఉంటే చెప్పండి వస్తా. అట్లా లేకుండా కేసులు లేకుండా బలవంతంగా పోలీసు కానీ తీసుకొస్తే సమస్య లేదు, వదిలే సమస్య మనం కూడా పోలీసుల పైన కోర్టు పోతామని చెప్పి సర్చ్ వారెంట్ వేసి మేము కూడా ఇబ్బంది పెడతామని చెప్పి పోలీసు వారికి నేను తెలియజేస్తున్నా. కాబట్టి నాయకులు ఎవరు భయపడిన అవసరం లేదు, వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారని. అట్లాగే మన 4 సంవత్సరాలు 9 నెలల్లో మన తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఏదైనా కేసులు అవతల పార్టీ వాళ్ళు పెట్టుంటే రేపు మన గవర్నమెంట్ వచ్చినటువంటి 2-3 నెలలకే అన్నీ కూడా తీయేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. బాబు గారు చెప్పన్నారు కాబట్టి నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మన ముందుంది ఇంకా సమరమే. సమరానికి సైనికుల సిద్ధం కమ్మని చెప్పి మిమ్మల్ని అందరినీ పిలుపునిస్తున్నా. ఖచ్చితంగా విజయం మందే, న్యాయం మన పక్కన ఉంది, పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ పక్క అన్యాయం, అక్రమం, దౌర్జన్యాల పక్క, మన పక్క మంచితనం, అభివృద్ధి రెండు ఉన్నాయని చెప్పి మీకు తెలియజేస్తూ అందరూ కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా యుద్ధంలో దిగే సైనికుల్లాగా మీరు ఎలక్షన్ చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, ఇక్కడ బూత్ కమిటీ కన్వీనర్లు వచ్చినారయ్యా, మీ అందరికీ చిన్న విన్నపం. ఎందువల్లంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మనం చాలా తక్కువగా ఉన్నాం. అన్ని కార్యక్రమంలో గూడూరు నెంబర్ 1, ఒక భవిష్యత్ గ్యారంటీలో చివరికి వచ్చేసాం. అయినప్పటికీ నెలాఖరు దాకా టైం ఇచ్చారు మనకి. కాబట్టి దయచేసి బూత్ కమిటీ కన్వీనర్లు గ్రామ గ్రామానికి ఇంటింటికి తిరిగి ఆ యొక్క కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు, ఇన్ఛార్జీలు ఇద్దరు, అట్లాగే యూనిట్ ఇన్ఛార్జీలు మీరందరూ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈరోజు మా లీలమ్మకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి పాటల్ని అక్కడ తీసుకొచ్చినందుకు లీలమ్మకి, ఎందుకంటే బీసీలలో మహిళలు ఆ విధంగా మాట్లాడేవాళ్ళు చాలా అరుదు. అమ్మాయి బీసీ మహిళ బ్రహ్మాండంగా అనర్గంగా మాట్లాడుతుంది అమ్మాయి. కాబట్టి ఇంతమంది మనంతా మగవాళ్ళు ఉంటే ఒక మహిళ ధైర్యంగా వచ్చి ఈ విధంగా మాట్లాడాలంటే అమ్మాయి ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా మునిశేఖర్కి, కుమార్కి, రామయ్యకి, సతీష్కి, అలాగే అన్నిట్లో అందరితో కలుపుకొని పోతున్నటువంటి మా కార్యదర్శి చిరంజీవి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై లోకేష్.